అయితే ప్రస్తుతం బొమ్మెర్ల ఎట్లున్నదంటే అన్నం పెట్టినోనికి సున్నం పెట్టే రకం ఉన్నది. గతంలో చూసుకుంటే అసలు అభివృద్ధి పక్కా పెట్టుల్లి, అభివృద్ధి అనేది పక్కా పెట్టినా అసలుకు రోడ్లు ఎట్లుండే, మన వాతావరణం ఎట్లుండే, మన పరిస్థితి ఎట్లుండే, మన కరెంటు వ్యవస్థ ఎట్లుండే ఒకసారి మీరు అందరు ఆలోచించండి. bommera ప్రజలకు చెప్తాను నేను, ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. ఇంటికాంచెలు పోయి రోడ్డు అవతల పోయి బోరింగ్ కాడ నీళ్ళు నీళ్ళు కొట్టుకొని ఇంటికి ఎత్తుకొచ్చుకునే పరిస్థితి ఉండే. అలాంటి పరిస్థితి నుంచి వెళ్ళి ఇంటికాడనే నల్లిప్తే నీళ్ళు వచ్చేటట్టు చేసింది brs ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏమిచ్చిందని నేను అడుగుతాను ఇప్పుడు. మీరు మంచిగా అర్థం చేసుకోండి. ఎందుకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు గతంలో మన రోడ్లు ఎట్లున్నాయి, మన వ్యవస్థ ఎట్లున్నది, మన సిస్టమ్ ఎట్లున్నది బొమ్మెర్ల గమనించండి. అసలు ఒక ఊరికి వచ్చి ఒక ఒక్కోళ్ళు వచ్చి మన ఊరిని గుర్తించని కూడా గుర్తించలేని సిచ్యువేషన్. అలాంటి పరిస్థితులల్లో brs ప్రభుత్వం వచ్చినప్పుడు కేసీఆర్ని తీసుకొచ్చి ఇది పోతన పుట్టిన నేల, ఈ నేల అభివృద్ధి వాడాలన్నప్పుడు సీసీ రోడ్లు వచ్చినాయి, నల్లలు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి, మన వైకుంఠ ధామాలు ఉన్నాయి. ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల గురించి మీరు మాట్లాడితే ఇందిరమ్మ ఇండ్ల గురించి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు మీరు ఇల్లు కొట్టుకోవాలి, మీ జాగలో ఇల్లు కట్టుకోవాలి. ఐదు లక్షలు ఇస్తే మీరు బేస్మెంట్ వరకు అయిపోతుంది, మిగతా ఎనిమిది లక్షలు మీరే పెట్టుకోవాలి. ఎవరు ఇస్తారు ఎనిమిది లక్షలు మనకు చెప్పండి? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళని అడిగితే మాకు ఎందుకు ఇల్లు రాలేదంటే ఇల్లు కట్టుకునే స్తోమత ఉన్న వాళ్ళకే ఇస్తారట ఇందిరమ్మ ఇల్లు. మరి ఎవరికి వచ్చింది? మనకి ఎవరికైనా ఇచ్చిందా? brs ప్రభుత్వం కాంగ్రెస్ వల్ల టీఆర్ఎస్ వల్ల అని చూడలే. కొన్ని గ్రామాలల్లో డబల్ బెడ్రూమ్లు అయినా ఇచ్చిళ్ళు, నొప్పుకుంటా మన ఊళ్ళో ఇయ్యలేదు, మన ఊళ్ళో వేయలేదంటే నొప్పుకుంటా. కొందరు కాంగ్రెస్ పార్టీ ఖతమైంది, ఇక మేము టీఆర్ఎస్ పార్టీ లోపల చేరుతున్నామని చెప్పి టీఆర్ఎస్ ప్రభుత్వానికి వెన్నుపోటు పొడిచిన దొంగ కాంగ్రెస్ నాయకులు బొమ్మెల రాజకీయం వెళ్ళిళ్ళు. అందువలన ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి చెడ్డ పేరు వచ్చింది. కానీ వాళ్ళకి ఇంత కూడా విశ్వాసం లేదు. వాళ్ళు టీఆర్ఎస్ సొమ్ము తిన్నారు, టీఆర్ఎస్ పాట పాడిళ్ళు, కాంగ్రెస్ మొగ్గు చూపి గెలిచే ముందట్ల పోయి అలా ఏరి ఈరోజు bommera వ్యవస్థను, bommera అభివృద్ధిని అనగదొక్కి కాంగ్రెస్ సంకల జొర్రీలు ఇందిరమ్మ ఇళ్ళ కోసం. అరే మిమ్మలను ఒక్కసారి గమనించుకోండి, ఇల్లు ఊలగొట్టుకొని ఇల్లు కట్టుకునే గవర్నమెంట్ ఏమైనా గవర్నమెంట్ అయినా అది నేను అడుగుతాను. ఎందుకంటే నిరుపేదలు ఉంటారు, వాళ్ళు ఐదు లక్షలు కాదు లక్ష పెట్టుకొని ఇల్లు కట్టుకొని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంది అని నేను అడుగుతాను మిమ్మల్ని. వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు ఎట్లా కట్టుకుంటారు? ఇప్పుడు ఉన్నోనికి కట్టుకునే స్తోమత ఉన్నోనికి ఇల్లు అవసరం లేదు, ఆడు ఇల్లు కట్టుకుంటాడు. మరి kcr అట్లా చేయలేదు ఎందుకో బొమ్మెర్లా?
జాగా kcr గారు ఇచ్చింది, ఇటుక kcr గారి సొంతం, ఇసుక kcr గారు తెచ్చిందే, సలాకి kcr గారు తెచ్చిందే, ఒక మేస్త్రి ఖర్చు కూడా kcr గారు పెట్టుకున్నదే. ఇక ఇక్కడ మిమ్మల్ని ఇల్లు కొట్టుకొని మీరు ఇల్లు కట్టుకోవాలి, నేను ఐదు లక్షలు ఇస్తా, మూడు లక్షలు ఇస్తానని ఎక్కడన్నా చెప్పిండా kcr? చెప్పిండా? ఇల్లు కట్టి మీ ఇల్లు కట్టుకోవాలన్న కలను సాకారం చేసిండు kcr. ఆ kcr ప్రభుత్వం లేక ఇప్పుడు ఐదేళ్ళ మన bommera అట్టడుకు మునిగిపోయింది. ఇప్పుడు హైదరాబాద్లో చూసుకుంటే ప్రతి ఒక్కరు ఇల్లు కూలగొట్టిండు. ఇల్లు కూలగొట్టి ఇందిరమ్మ ఇల్లు అన్నాడు. ఇది ఎక్కడ న్యాయం? మనం ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో మనం బ్రతకాలన్నదే తెలంగాణ ప్రజల కల అయితే, ఆ కలను పదేళ్ళ నెరవేర్చుకున్న ప్రజల దగ్గర ఇండ్లను అక్రమంగా కట్టిలను కూలగొట్టి ఇవన్నీ చేసిండు. మరి వాళ్ళు ఎట్లా కట్టుకుంటారు అనే టైంలో ఇందిరమ్మ ఇండ్లు అనేది పెట్టిండు. ఈ ఇందిరా ఇల్లు కూలినోడు ఎట్లా కట్టుకుంటాడు చెప్పండి? పైసలు ఉన్నోడే కదా కట్టుకునేది. ఇది దొరల పెత్తానం, దొరల రాజకీయం కాకపోతే పేద ప్రజల కోసం పనిచేసే రాజకీయం కాదు కదా ఇది. ఒకసారి మంచిగా గమనించండి bommera ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే ఆలోచించండి.
మంచి bommera bommera.
మీకు కట్టుకునే స్తోమత ఉన్నది, మీరు కాంగ్రెస్ పార్టీలో చేరిలోకే ఇల్లు కట్టుకోనికి స్తోమత లేని వాళ్ళ పరిస్థితి ఏంది? ఏం చెప్తారు వాళ్ళకు? ఇప్పుడు మనకు రోడ్లు వచ్చినాయి, నల్లలు వచ్చినాయి, ఇంతేనా అభివృద్ధి అంటే? మన ఊరు ఒక టూరిజం ప్లేస్ కావాలి. మన దగ్గర ఉన్న పోరగాళ్ళు ఒక టూరిజం ప్లేస్లో వర్క్ చేయాలి, గైడెన్స్గా పనిచేయాలి, వాళ్ళకు ఉద్యోగాలు రావాలి. ఏంది ఇదేనా మార్పు? ఈ రోజున గంజాయి, డ్రగ్స్ అవన్నీ ఊళ్ళోకి ఈజీ వస్తుంది రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు. అంత ముందు చూసుకుంటే ఒక గంజాయి దొరికినట్టు కూడా లేదు. మహారాష్ట్రలో పోలీసులు వచ్చి కంపెనీలో పనిచేసి ఇక్కడ గంజాయి అమ్ముతారని నెలల కొద్ది పనిచేసేళ్ళని దొరకబట్టేదాకా హైదరాబాద్ పోలీసులకు పట్టుకోమని జాడ కూడా చెప్పాలి. అటువంటి ప్రభుత్వానికి మీరు ఓటేసి గెలిపించి మన ఊరు ప్రతిష్టను పోగొడతారా? మన ఊరు డెవలప్మెంట్ని పోగొడతారా? ఒకసారి గమనించండి. నేను ఎందుకు చెప్తానంటే యాజ్ యూట్యూబర్గా ఏంటంటే, నేను kcr దగ్గర చూసింది ఏంటంటే వికలాంగులను, వితంతులను, అమ్మ నాన్న లేని వాళ్ళను, ముసలి వాళ్ళను వీళ్ళందరినీ పింఛనిచ్చి పోషిస్తుండు. ఒకప్పుడు చూసుకుంటే మన palakurthi లో కానీ ఇంకెక్కడైనా చూడండి, ఏజ్ బారైన వాళ్ళు ఇట్లా నడుముకు గుడ్డలు కట్టుకొని బత్తలు కట్టుకొని ఆడుకునే పరిస్థితి నుంచి అది వాళ్ళని తీసుకపోయి ఇంట్లో ఊకబెట్టుకొని నాలుగు వేలు వస్తానే అని గౌరవంగా సాదుకునే కుటుంబం లెక్క చేసింది kcr ప్రభుత్వం. అట్లా ఎందుకు ఆలోచిస్తలేరు మీరు? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేస్తారు. రౌడీలు, దొంగలు, మోసాలు, మాట్లాడితే కేసులు, కొట్టించుడు, ఇటువంటి మీకు కావాలా? ఇన్ని రోజులు మీకు దళిత బంధు కోసం లొల్లిలు అయినాయి.
ప్రతి విషయంలో విమర్శలు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీలు ఉన్నావు నువ్వు అని వాని మీద కక్ష సాధింపు జరుగుతుంది, వాడిని కొట్టుడు జరుగుతుంది. మేడం పోయి మాకెందుకు ఇవ్వలేదంటే వాడిని బ్లాక్మెయిల్ చేసుడు జరుగుతుంది. ఇటువంటి ప్రభుత్వం మీకు బొమ్మెరలో అవసరమా? ఫ్రీగా న్యాయంగా మీకు ఇష్టం వచ్చినట్టు మీకు నచ్చినట్టు మీ కుటుంబంలో సంతోషాలతో బ్రతకాలనుకుంటే దయచేసి కాంగ్రెస్ మాత్రం ఓటేయద్దు. ఎందుకంటే brs ప్రభుత్వం ఈడ అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టిన తర్వాత మనంతలా మనమే చెడగొట్టినట్టు అయింది అది. అయితే నేను చెప్పాల్సింది ఏంటంటే, నేను చెప్పదగినది ఏంటంటే మన అభివృద్ధి దిశగానే పోవాలి కానీ మళ్ళా పదేళ్ళ ముందు ఎట్లుండేనో bommera అట్లా చేసుకోవద్దు అనేది నా విన్నపం. నేను ఏదో నాకు ప్రభుత్వం ఇస్తుందో ఏదో ఇస్తుందో అని నేను చేస్తలేను. నాకు నాలాంటి వాడిని గుర్తుపట్టి మాకు పింఛన్లు ఇచ్చి మమ్మల్ని సాకుతుంది brs ప్రభుత్వం. అది ఒక్కటే చూసుకుంటే మీరు ఒక ఇందిరమ్మ ఇండ్ల విషయంలో భయపడితే kcr గారు డబల్ బెడ్రూమ్ ఫ్రీగా ఇచ్చిండు. మిమ్మల్ని ఇల్లు అడగలేదు, జాగ అడగలేదు, సిమెంట్ కట్టుకోలేదు, ఏమనలేదు. ఇప్పటిదాకా చెప్పినట్టు ఒకసారి ఆలోచించండి. మీరు ఇక్కడ భారీ మెజార్టీతో గెలిపించి అభివృద్ధి దిశగా తీసుకపోతే మన bommera చరిత్రను సృష్టిస్తుంది. కానీ అంత ఇష్టపెట్టి మనం కాము ఊకొని మనంత మనకేంది, మనకేమొస్తుంది, మనమేం చేయగలుగుతాం అని ఇట్లనే ఉండి ఐదు వేలకు రెండు వేలకు మూడు వేలకు ఆశపడితే సరే ఏ ప్రభుత్వం అయినా పైసలు ఇస్తుంది ఓటేయమని. కానీ మీ ఆలోచన ఉండాలి, మనకు కూడా ఆలోచన ఉండాలి. ఎవరు అభివృద్ధి చేసిళ్ళు ఏం చేసిళ్ళు అన్నది ఖచ్చితంగా మనకు ఉండాలి. దయచేసి bommera సర్పంచ్ ఇప్పుడు brs తరఫున నిలబడ్డ సౌమ్య గారికి మనం భారీ మెజార్టీలతో గెలిపించి మన బొమ్మెరను అభివృద్ధి దిశగా తీసుకపోండి. దయచేసి ఎందుకు చెప్తానంటే మనకు ఐదేళ్ళలో మన bommera ఏ పాటికి ఏ పాటికి రాలే, ఓ పేరు కూడా మోగలే. అంతకుముందు ఎర్రబెల్లి దయాకర్ రావు ఆధ్వర్యంలో టిఆర్ టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన bommera ఎన్నిసార్లు న్యూస్కి ఎక్కిందో, ఎన్నిసార్లు అభివృద్ధి దిశగా పోతుందని ఎన్ని న్యూస్లు వచ్చినాయో, kcr గారు వచ్చి ఇక్కడ మాట్లాడినప్పుడు ఎన్ని మీడియాలు వచ్చినాయి, ఎన్ని ఎంతమంది రాజకీయాలు వచ్చిళ్ళు, కలెక్టర్ వచ్చి చెక్ చేసిపోయేది ఎంతవరకు వచ్చిందని ఈరోజు మీరు చూస్తే వీడియోలో చూస్తే ఇగో ఇదంతా అభివృద్ధి అట్లనే ఆగిపోయింది. మన బొమ్మలో ఒక రోడ్లు మనకు నీళ్ళు మాత్రమే కాదు, మన ఊరు కూడా అభివృద్ధి కావాలి, మన పిల్లలకు కూడా ఉద్యోగాలు కావాలి. ఇప్పుడు తాగుడు తినుడు ఎగురుడు ఇది ఒకటేనా పిల్లలకు కావాల్సింది? రేవంత్ ప్రభుత్వం అట్లనే ఉంటుంది, రేవంత్ రెడ్డిది. ఇక కాంగ్రెస్ కోటైతే మొత్తం అంతే అట్లనే నడుస్తుంది. కాబట్టి మనకు అర్థం చేసుకొని bommera ప్రజలు దయచేసి మీ అమూల్యమైన ఓటును brs పార్టీకి వేసి మన ఊరిని అభివృద్ధి చేయండి. మాలాంటి వారిని సపోర్ట్ చేసి వాళ్ళకు ఉద్యోగాలు ఇంకేదైనా వ్యాపారాలు చేసుకుంటట్టు ఈ ఊరిని తయారు చేస్తే ఈ ఊళ్ళోనే ఆదాయం ఉన్నది మనకు. ఈ ఆదాయాన్ని చెడగొట్టుకునే పని కాంగ్రెస్ కోటైతే జరుగుతుంది. brs ఓటెత్తి ఆల్రెడీ అభివృద్ధి దిశగా ఉన్నది. దీన్ని ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటే మనకెన్నో ఇక్కడ షాపులు అవన్నీ వాడతాయి, టూరిజం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ టూరిజం స్టార్ట్ అయితే మనకే కదా, ఊరికే కదా ఆదాయం వచ్చేది. ఈ ఊరిని ఎన్నో వేల మంది గుర్తిస్తారు, కానీ ఊరిలో ఊళ్ళో ఉన్న వారిని మాత్రం ఎట్లా అభివృద్ధి అయింది ఏమైందని మాత్రం గుర్తించరు. దయచే దయచేసి brs పార్టీని మీరు గెలిపిస్తే మన ఊరు బాగుపడుతుందని నా విన్నపం. ఇంతే. మీరు ఆలోచించి ఓటేసి ఊరును డెవలప్మెంట్ దిశగా తీసుకుపోతారా, లేకపోతే కాంగ్రెస్కి ఓటేసి ఇక bommera భవిష్యత్తును అక్కడికే ముగిస్తారా? అది మీ చేతుల్లోనే ఉన్నది. దయచేసి మీరైతే గమనించుకోండి. ఎంతోమంది యువత ఉన్నది మన ఊళ్ళే, అకారణంగా తాగుతారు, తిరుగుతారు. వాళ్ళకి ఎలాంటి వ్యాపారం కానీ ఆదాయం కానీ లేకుండా ఉన్నది. మనం ఈ ఒక్క అవకాశాన్ని వాడుకుందాం. రైతుల విషయంలో ఎంతో గోసలు జరిగినాయి. నా యూట్యూబ్ ఛానల్నే పెట్టిన వాళ్ళు ధర్నాలు చేసినాయి అవన్నీ ఎర్రబెల్లి దయాకర్రావు అని తీసుకపోయి రైతులు ఎంత గోసపడ్డరు, ఎంత ఏడ్చిళ్ళు, ఆ మీటింగ్లో ఎంత మందు పోసుకొని చనిపోయే స్టేజ్ దాకా తీసుకపోయిన పరిస్థితి ఉన్నది. అలాంటి పరిస్థితి మనకెందుకు? ఆ పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఆ పార్టీ నిజంగా కాంగ్రెస్ తరఫున రేవంత్ రెడ్డి పనిచేస్తాడంటే నేను చాలా సంతోషిద్దును. ఎందుకంటే అది ఇందిరమ్మ రాజ్యం అనుకున్నాం. కానీ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అది ఫేక్ ప్రభుత్వం. ఎట్లా అంటే టీడీపీ చంద్రబాబు నాయుడు, బీజేపీ మోడీ కలిపి రేవంత్ రెడ్డిని కొన్నారు. కొని ఇక్కడ ఏలేదు ఏంటంటే బీజేపీ ప్రభుత్వాన్ని స్థాపించాలి తెలంగాణలో, తెలంగాణను బీజేపీ హ్యాండ్ వరకు తేవాలన్నది వాళ్ళ కల. దయచేసి అలాంటివి మాత్రం ఛాన్స్ ఇవ్వకండి. kcr ఉన్నప్పుడు మాత్రం మనం ఎప్పుడూ బీజేపీకి ఛాన్స్ ఇవ్వలే. ఎందుకంటే ఇక్కడ మత మత చిచ్చులు, మత లొల్లిలు, మతపరమైన ఇవి తీసుకొస్తారు కాబట్టి అది ప్రజలకు హానికరం కాబట్టి రానియలే. కానీ రేవంత్ రెడ్డి వాళ్ళకు మొగ్గు చూపి వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండు. కానీ ఆయనకు రాహుల్ గాంధీ కూడా అపాయింట్మెంట్ ఇత్తలేడు. దయచేసి అర్థం చేసుకోండి. ఆయన కాడ కాంగ్రెస్ పార్టీలో గతి లేదు. ఇక మన bommera దానికి ఏమి ఇస్తాడు? ఉన్న ఎమ్మెల్యేనే పట్టించుకుంటలేదు ఈ ఊరిని, ఈ ఊర్లోకి వస్తలేదు. సర్పంచ్గా గెలిచినా ఎమ్మెల్యేగా గెలిచినా ఈ ఊరికి నయా పైసా పని చేయలేదు. మీరు గమనించి bommera ప్రజలు సపోర్ట్ చేసి ఈ ఊళ్ళో భారీ మెజారిటీ తోటి brs పార్టీని గెలిపించుకొని అభివృద్ధికి మీరే సహాయపడతారని వేడుకుంటూ చింటూ brs ఎర్రబెల్లి దయాకర్ రావు తరపున, kcr తరపున మిమ్మల్ని వేడుకుంటున్నాం. మా యూట్యూబ్ ఛానల్ తరపున అయితే మా ఎక్స్ప్లెనేషన్ అయితే మీకు ఇచ్చినాం. మీరు దయచేసి మాత్రం ఆలోచించండి. మీరు ఎక్కడ పైసలు తీసుకున్నా పర్లే, కానీ bommeraకు అవసరమయ్యేటట్టుగా మీరు ఓటు వినియోగించుకోవాలని మా యొక్క విన్నపం. జై తెలంగాణ.
ప్రజల కొరకే కలగంటవు, కష్టమంటే ముందుంటావు, ప్రజల నమ్మకంతోనే పరుగులు తీస్తావు. ప్రగతిని ప్రజలకు చేర్చి నిండుగా వెలుగులు పంచి అండదండగా ఉండే నేతవు నువ్వే. నాయకత్వానికి అసలైన అర్థం నువ్వే, న్యాయం అందించని స్వార్థం నువ్వే. నిరాశలే ఎదురైన విమర్శలే విసిగించిన నమ్మకం.